నమస్తే, నేను సిరి. Jani Master అంటే డీలో ఎలా అంటే అంచెలంచెలుగా ఎదిగి ఎదిగి అంటే కొరియోగ్రాఫర్ గా కూడా తన తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపునైతే తెచ్చుకున్నారు. అలాగే జనసేన స్టార్ క్యాంపెయినర్ గా కూడా తను చేశారు. అయితే ఇప్పుడు ఆయన మీద కొన్ని ఆరోపణలు అయితే వచ్చాయి. పోలీస్ స్టేషన్ లో రేప్ కేసుకి సంబంధించి ఒక కేసు అయితే నమోదైంది. దానికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Jani Master, ఆ మాస్టర్ కి చాలా అంటే ఇక్కడ తెలుగులోనే కాకుండా తమిళ ఇండస్ట్రీలో కూడా మంచి పేరు అంతా బాగా సంపాదించుకున్నారు. అయితే ఆ తర్వాత కూడా జనసేన పార్టీ తరఫున స్టార్ క్యాంపెయినర్ కూడా చేశారు. అయితే ఇప్పుడు తన మీద ఒక రేప్ కేసు అయితే పోలీస్ స్టేషన్ లో నమోదైంది. అండ్ దా దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు జనసేన నుంచి ఆయనని అంటే తన మీద వేటు పడిందని అనుకోవాలి, పార్టీకి దూరంగా ఉండాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేశారు. అసలు ఏం జరిగిందంటారు?
మనం ఆల్రెడీ మార్నింగ్ బ్రేకింగ్ న్యూస్ చెప్పుకున్నాం దీని గురించి. తన మీద, మాస్టర్ మీద ఒక రాయదుర్గం పోలీస్ స్టేషన్లో ఒక లేడీ కొరియోగ్రాఫర్, సో తన మీద అత్యాచారం కేసు, అలాగే ఒక బెదిరింపు కేసు, మోసం కేసు, ఇలా మొత్తం మూడు సెక్షన్ల కింద ఆయన మీద కేసు ఫైల్ చేయడం అయితే జరిగింది. సో దీని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు పోలీసులు. సో మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే సో ఆమె ఎప్పుడో రెండు వేల పదిహేడులో డి అనే ఒక షో ద్వారా, డ్యాన్స్ షో ద్వారా ఇద్దరికి పరిచయం అయింది. అప్పటికే ఆయన Jani Master మంచి కొరియోగ్రాఫర్గా పేరున్నారు. అందులో ఆమె ఒక కంటెస్టెంట్గా వచ్చారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో అంటే అప్పుడే ఆ ఢీ షోలోనే మీకు నేను నా దగ్గర పని ఇప్పిస్తాను, కొరియోగ్రాఫర్ని చేస్తానని చెప్పేసి ఆయన హామీ ఇచ్చారని తెలుస్తుంది. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి Jani Master గా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఆమె జాయిన్ అయ్యారు. అలా ఆయనతో పాటు కలిసి పనిచేస్తూ అనేక సినిమాలకి ఆమె తను వర్క్ చేశారు. ఈవెన్ ప్రస్తుతం అయితే ఆమె ఒక పెద్ద సినిమాకి, ఒక పెద్ద స్టార్ హీరో సినిమాకి, అది కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అవుతున్న సినిమాకి ఆమె కొరియోగ్రఫీ అందించారు. ఆ డైరెక్టర్తో కూడా తన ఇన్స్టా అకౌంట్లో ఆమె ఆ ఫోటోను కూడా షేర్ చేసుకున్నారు. సో అలాంటి ఆమె అతని మీద, అతన్ని ఒక హోటల్ గదిలో తన పైన అత్యాచారం జరిపాడు, ఎవరికైనా చెప్తే కనుక ఎంత చూస్తానని చెప్పేసి బెదిరించారు అని చెప్పేసి ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారు. సో ఇప్పుడు అలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నటువంటి Jani Master మీద, సో ఆయన ఏ పార్టీలో అయితే ఉన్నారో జనసేన పార్టీ, సో ఆయన గత ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి జనసేన తరఫున స్టార్ క్యాంపెయినర్గా ఆయన ఉన్నారు. సో ఆయన్ని ఇక నుంచి పార్టీ అంటే ఆయన నిర్దోషిత్వం నిరూపించుకునేంత వరకు కూడా ఆయన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమని చెప్పేసి అందులో ఉన్నటువంటి పార్టీకి సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్ మేనేజ్మెంట్ అనే విభాగానికి చెందినటువంటి హెడ్, సో ఆయన అజయ్ కుమార్ గారు, ఆయన సో ఈరోజు అఫీషియల్గా ఒక నోటుని రిలీజ్ చేశారు దూరంగా ఉండమని చెప్పినట్లుగా. సో ఇది సో జానీ మాస్టర్కి సంబంధించి ఆయన కీర్తి ప్రతిష్టలకి ఆయన ఇప్పుడు దాకైతే ఏ ఎలాంటి పేరు సంపాదించుకున్నాడో, ఎందుకంటే రీసెంట్గానే ఆయనకి అంటే నేషనల్ ఫిలిం అవార్డ్స్లో బెస్ట్ కొరియోగ్రాఫర్గా ఆయనకి అవార్డు కూడా ప్రకటించి ఉన్నారు. తిరుచిత్రాంబళం అని చెప్పి తమిళ సినిమాలో ధనుష్, నిత్యామీనన్ హీరో హీరోయిన్గా చేసినటువంటి రాశి ఖన్నా కూడా అందులో ఒక సెకండ్ హీరోయిన్గా చేశారు ఆ సినిమాలో.
అవును సార్, ఆ పాటకి వచ్చింది తనకి.
అవును, దాంట్లో అలా తీసుకున్న అంటే అది ప్రకటించారు అట్లా నేషనల్ బెస్ట్ కొరియోగ్రాఫర్గా. తర్వాత కొంతమంది అంటే చిత్రసీమకు సంబంధించినటువంటి ప్రముఖులు ఆయనకి సత్కారం కూడా చేశారు అవార్డు వచ్చినందుకు. ఎందుకంటే ఈసారి తెలుగు చిత్ర పరిశ్రమకు సంబంధించి కేవలం కార్తికేయ టూ అనే సినిమాకు మాత్రమే బెస్ట్ తెలుగు ఫిలిం అవార్డు వచ్చింది, ఇంకా ఏ అవార్డు రాలేదు. సో అది ఒక ప్రాంతీయ అవార్డు కింద లెక్క, అది ప్రాంతీయ భాషా చిత్రంగా మాత్రం వచ్చింది. కానీ కొరియోగ్రాఫర్గా ఇతనికి రావడం, అది తమిళ సినిమాకైనా సరే రావడం అనేది ఒక తెలుగు వ్యక్తికి వచ్చిన అవార్డు కాబట్టి ఆయనకి తెలుగు మన చిత్రసీమ సత్కరించింది. సో అలాంటి ఆయనకు సంబంధించి ఈ సంవత్సరం జూన్లోనే ఒక డ్యాన్సర్ సతీష్ అని ఆయన తన మీద ఆరోపణలు చేయడం, పోలీసులు కూడా కంప్లైంట్ చేయడం మనకు తెలుసు.
అవును సార్,
సో తను పని ఇవ్వకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు, తనని హెరాస్ చేస్తున్నాడు. ఎవరైతే తనకు పని ఇప్పించారో ఆ కొరియోగ్రాఫర్లకు కూడా, డ్యాన్స్ మాస్టర్లు కూడా ఫోన్ చేసి సతీష్కి ఎందుకు ఎవరు ఎవరేమన్నారు పని ఇవ్వమన్నారు, అతన్ని వెంటనే తీసేయండి పని నుంచి అని చెప్పేసి ఆయన హెరాస్ చేస్తున్నాడు. ఆ విధంగా తనకు సహకరిస్తున్నటువంటి డ్యాన్స్ మాస్టర్లు కూడా ఫోన్లు చేసి ఇబ్బంది పెడుతున్నాడు అని చెప్పేసి ఆ సతీష్ అనే అతను ఎప్పుడైతే ఆరోపణలు చేశాడో అప్పుడే ఆయనకు సంబంధించినటువంటి గతంలో ఇంకొక కేసు, అతను ఎక్కడో ఒక తెలంగాణలో అవుట్డోర్ షూటింగ్లో సో ఈయన ఒక అనుచితంగా ప్రవర్తించాడు ఒక యువత మీద అని చెప్పి ఆయన మీద కేసు వేయటం, దానికి సంబంధించి కూడా ఆయనకి ఆరు నెలల జైలు శిక్ష పడటం, సో రిమాండ్కి కూడా ఆయన వెళ్ళటం, ఇలాంటివన్నీ జరిగాయనే విషయం అప్పుడు అన్నీ కూడా బయటకు వచ్చాయి.
బయటకు వచ్చాయి.
సో ఈ నేపథ్యంలో అంటే ఇలాంటి పరిస్థితుల్లో సో ఆయన మళ్ళీ తనను తాను డిఫెండ్ చేసుకోవటం, ఒక ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అసోసియేషన్ ఏదైతే dancers and dance masters union ఉందో సో వాళ్ళందరూ కూడా ఒక ప్రెస్ మీట్, ప్రెస్ కాన్ఫరెన్స్ లాంటిది పెట్టి జానీ మాస్టర్ని సపోర్ట్ చేస్తూ వాళ్ళందరూ కూడా మాట్లాడటం, ఇవన్నీ కూడా జరిగిన పరిణామాలు. సో తను కూడా నా అంటే సతీష్ అనే అతని మీద మేము ఏవైతే చర్యలు తీసుకున్నామో అవన్నీ కూడా మా యూనియన్లో ఉన్నటువంటి నిబంధనలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగా తీసుకునేవి తప్ప నాకు పర్సనల్గా అతని మీద ఎలాంటి గ్రడ్జి లేదు. సో నేను వ్యక్తిగతంగా చేసింది కాదని చెప్పేసి తన వివరణ కూడా ఇచ్చారు. సో ఇప్పుడు ఇది దాంతో పోలిస్తే ఇది చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఇప్పుడు వచ్చినవి. సో అందు గురించి, ఎందుకంటే ఇది అత్యాచారానికి సంబంధించినటువంటి ఒక కేసు, బెదిరింపులకు సంబంధించినటువంటి కేసు, పైగా తనని మతం మార్చుకోమని కూడా తనను ఆయన వేధించాడని చెప్పేసి ఆమె తన ఫిర్యాదులో పేర్కొన్నారని సమాచారం. సో ఇలాంటి సీరియస్ ఒక అఫెన్స్ అనేది ఆయన మీద వచ్చింది కాబట్టి, ఆరోపణలు అనేవి వచ్చినాయి కాబట్టి ఇప్పుడు జనసేన పార్టీ నుంచి ఇలాంటి ఒక కఠిన నిర్ణయం తీసుకోవడం జరిగింది అనుకో అనుకోవాలి మనం. సో ఇప్పుడు ఆయన పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమని చెప్పడం అంటే ఆల్మోస్ట్ సస్పెండ్ చేసినట్టే.
చేసినట్టే లెక్క.
సో మళ్ళీ ఒకవేళ అంటే ఈ పోలీసులు దర్యాప్తు కొనసాగించి అందులో నిజానిజాలు తేల్చేంత వరకు కూడా ఒకవేళ వాళ్ళ దర్యాప్తులో వాళ్ళ విచారణలో Jani Master తప్పు ఉందని తేలితే ఇంకా సీరియస్గా ఆయన మొత్తం పార్టీ నుంచి బహిష్కరించే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతానికైతే కార్య పార్టీ కార్యకలాపాలకి దూరంగా ఉండమని మాత్రమే అందులో ఆదేశాలు జారీ చేశారు ఆయనకు సంబంధించి. ఒకవేళ ఆయన మీద కనుక ఇది నిరూపణ అయితే ఈ కేసు కనుక ఖచ్చితంగా పార్టీ నుంచి ఆయన్ని బహిష్కరించడం, సస్పెండ్ చేయటం కంటే కూడా అసలు మొత్తాన్ని డిస్మిస్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి.
అంటే ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది సార్? అంటే ఇది ఒకవేళ ఇది Jani Master చేశారు అని ఒకవేళ ప్రూవ్ అయితే మాత్రం ఎలాంటి శిక్షలు ఉంటాయి మరి?
మనకు తెలుసు అత్యాచారం అనేది అసలు మామూలుగా అయితే ఒక ఎవరైనా అత్యాచారం కేసు పెట్టారంటే ఆడవాళ్ళు ఇమీడియట్గా దాని ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఉంటే ఫస్ట్ అరెస్టే జరుగుతుంది. అరెస్ట్ చేసి రిమాండ్కి తరలిస్తారు. సో దాని తర్వాత విచారణలో ఆమె గనక ఆమె చేసిన ఆరోపణలు ఏవైతే కూడా ఆమె ఆధారాలు గనక సమర్పించగలిగితే ఆమె ఖచ్చితంగా ఆయనకి చాలా పెద్ద శిక్ష పడే అవకాశం ఉంది, బెయిల్ కూడా లభించే అవకాశం లేదు. సో అలాంటి కఠినమైనటువంటి చట్ట నిర్భయ కేసు తర్వాత ఆ అత్యాచారానికి సంబంధించినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో చాలా బలంగా ఉన్నాయి. సో అవి సో ఆ మెడకు చు ఖచ్చితంగా ఆయన మెడకు చుట్టుకునే అవకాశం ఉంది, అతని కెరీరే ప్రమాదంలో పడే అవకాశం ఉంది. సో ఇప్పుడు ఒక అలాంటి అంటే ఒక నేషనల్ అవార్డు తీసుకునేటువంటి స్థాయికి ఎదిగినటువంటి Jani Master ఇలా అంటే ఒక డాన్సర్ సతీష్ కానివ్వండి, ఇప్పుడు ఇంకొక ఈ అమ్మాయి కానివ్వండి, సో ఈమె ఆల్రెడీ కూడా అంటే మనిషి గ్లామరస్గా ఉంటుంది అనేది పేరు ఉంది.
అవార్డు గ్రహీత
సో అమ్మాయి ఎవరైతే చేశారో మనకు తెలుసుగా, మనం పేరు బయట పెట్టట్లేదు సో నిబంధనల ప్రకారం. సో అందుగురించే ఆయన ఒకవేళ ఆకర్షితుడై ఇలాంటి చేశాడా అనే అనుమానాలు అయితే వస్తూ ఉన్నాయి. సో గతంలో కూడా ఇలాంటి కొన్ని ఆయన చేశాడు, కానీ వాళ్ళు కూడా బాధితులు బయట పెట్టట్లేదు భయపడి అనేది కూడా కొంతమంది మాట్లాడుతున్నారు సోషల్ మీడియా ద్వారా. సో ఏదేమైనప్పటికీ కూడా తన ఇందులో నేను నాది ఎలాంటి పొరపాటు నేను చేయలేదు, నేను ఏ తప్పు చేయలేదు అని జానీ మాస్టర్ నిరూపణ చేసు ఆయన నిరూపించుకోవాలి.
నిర్ధారించుకో.
ఎందుకంటే కేసు అవతల వాళ్ళు పెట్టారు కాబట్టి, ఇప్పుడు ఈయన మీద కేసు ఫైల్ చేయబోతున్నారు కాబట్టి పోలీసులు, సో ఈయన నాది ఎలాంటి నేను తప్పు చేయలేదని ఈయన కూడా నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
చూడాలి మరి ఈయన ఆయన నిర్దోషిగా బయటకు వస్తాడా, లేకపోతే ఇది కొంతమంది ఏంటంటే ఇది కావాలని ఆయన్ని ఇమేజ్ని డ్యామేజ్ చేయడం కోసం కావాలని చేస్తున్నారు, ఒక కుట్ర చేస్తున్నారు అనేది కూడా ఒక వర్షన్ వినిపిస్తూ ఉంది ఆయన సైడ్ నుంచి. బట్ ఇది ఏదేమైనా సరే ఇది ఇందులో ఉన్నటువంటి నిజానిజాలు బయటికి వస్తే సో ఈ Jani Master ఏంటి అనే విషయం ప్రపంచానికి కూడా తెలుస్తుందని చెప్పాలి. అప్పటిదాకా ఏదైతే ఆయన మీద ఏవైతే ఆరోపణలు వస్తాయి, ఎందుకంటే రీసెంట్గా వరుస పెట్టి వస్తున్న వస్తున్నారు కాబట్టి ఆయన టార్గెట్ అవుతున్నా అంటే ఆయన టార్గెట్ అవుతున్నాడా ఏంటి అనేది మనకైతే తెలియదు.
ఇలాంటివి చూస్తున్నాం.
కానీ బట్ తన మీద ఎలాంటి ఆరోపణలు రావటం అనేది ఆయన కెరీర్కి ఏమాత్రం శ్రేయస్కరం కాదని చెప్పాలి. సో ఆయన జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు ప్రస్తుతం అయితే తను ఏదైతే ఏ నాకు ఆరాధ్య దైవం అని చెప్తూ ఉంటారు ఎవరిని, Pawan Kalyan ని. సో మళ్ళీ అలాంటి ఆయన ఆయన ఇప్పుడు ఆయన దాదాపు గెటౌట్ అన్న పరిస్థితే ఉంది. సో ఈయన తన నిర్దోషత్వాన్ని నిరూపించుకోగలిగితే మళ్ళీ తను బ్యాక్ అని చెప్పేసి అనుకోవాలి.
పార్టీలకు వచ్చే అవకాశం ఉంది, తీసుకునే అవకాశం ఉందంట.
ఎస్.
సార్ చూడాలి మరి ఎలాంటివి ముందు ముందు జరగబోతున్నాయి, ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటా అంటే ఎట్లాంటి నిజ నిరూపణ జరిగితే ఏంటి అనేది మనకు ముందు ముందు కాలంలో అయితే తెలుస్తుంది. Thank you so much.